హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు హాసిని రెడ్డి కిచెన్లో బన్ దోశ చేస్తున్నాను. పప్పు నానబెట్టే పనేమి లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఇవి చేయడానికి ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు, ఈజీగానే చేసేసుకోవచ్చు. మరి ఇంత సాఫ్ట్గా ఎలా చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే నేను బన్ దోశకి పల్లీ చట్నీ చేస్తున్నాను. మరి పల్లీ చట్నీ అలాగే బన్ దోశ ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా నేను గోధుమ రవ్వ తీసుకుంటున్నాను, లేదంటే దీన్ని బొంబాయి రవ్వ లేదంటే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ ఉప్మా రవ్వని నేను 1.5 కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇదే కప్పుతోని ఒక కప్పు పెరుగు కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా వేసేసి తర్వాత ఇదే కప్పుతోని మళ్ళీ దీంట్లోనే నీళ్ళు వేసేసి నీళ్ళు కూడా వేసేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత దీన్ని అంతా కూడా మంచిగా కలపాలి. ఇలా కలిపితే పెరుగంతా కూడా ఉప్మా రవ్వకు పట్టేస్తుంది అంతా కూడా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి ఇదంతా కూడా. ఇది వంట సోడా చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి కొన్ని మళ్ళీ పావు కప్పు వరకు వాటర్ కూడా వేసేసి దీన్ని అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పిండిని దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లి చట్నీ కోసము ముందుగా పల్లీలు అయితే తీసుకొని హాఫ్ కప్ వరకు వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని పొట్టు పోవాలి కాబట్టి వేయించుకోవాలి. ఇలా 3-4 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఏ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని చల్లార్చి పొట్టు తీసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత దానికోసం పచ్చిమిర్చి నేను నూనెలో వేయట్లేదు, మామూలుగానే ఇలా వేయించుతున్నాను. ఇవి కూడా కొంచెం వేయించి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసి రెడీ ఉంచుకున్న పల్లీలు కూడా వేసేసి వీటిని నేను ముందుగానే పట్టేస్తున్నాను, ఎందుకంటే తొందరగా పేస్ట్ అవుతుంది అనేసి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే ఒక 2 వెల్లుల్లి హాఫ్ హాఫ్ కట్ చేసి వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసేసి అలాగే సగం కప్పు వరకు నీళ్ళు కూడా వేసేసుకోవాలి. చూసుకుంటూ వేసుకోవాలి. కొంచెం జారులాగా కావాలంటే నీళ్ళను ఎక్కువ వేసేసుకొని పట్టుకోవాలి. నాకైతే ఇలా వచ్చింది. ఇలా పట్టిన తర్వాత కొంచెం నాకు చిక్కగా అనిపించింది. అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసేసి మళ్ళీ దీంట్లో కలిపేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసి దీన్ని పోపు పెట్టుకోవడానికి రెడీ ఉంచుకోవాలి. బన్ దోశకు చట్నీ మరీ గట్టిగా కాకుండా కొంచెం జారులాగా ఉంటేనే బాగుంటుంది అనేసి నేనైతే ఇలా చేశాను. లేదంటే కొంచెం చిక్కగా ఉంటే నీళ్ళు తక్కువ వేసుకుంటే చిక్కగా ఉంటుంది. తర్వాత పోపు కోసం ఒక ఫ్రై పాన్ పెట్టేసి సరిపడా నూనె కూడా వేసేసి దీంట్లో అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర టీ స్పూను జీలకర్ర, అలాగే కట్ చేసి రెడీ ఉంచుకున్న ఎండుమిర్చి కూడా వేసేసి, అలాగే కడిగి రెడీ ఉంచుకున్న కరివేపాకు కూడా వేసేస్తు మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. నేనైతే పసుపు వేయలేదు, పసుపు కావాలనుకున్న వాళ్ళు పసుపు కూడా వేసేసుకోవచ్చు. ఇదంతా కలిపేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు బన్ దోశ కోసము 2 క్యారెట్లను, అలాగే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చీలు, కరివేపాకు, కొత్తిమీరాకు ఇవన్నీ కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. క్యారెట్ను మాత్రం ఇట్లా తురిమి చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఏ రకంగా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని పోపు చేయాలి కాబట్టి ముందుగా నేను చట్నీ చేసి పోపు పెట్టాను కాబట్టి దాంట్లోనే మళ్ళీ ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసి ఇది వేడైన తర్వాత ఒక అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఇది చిటపట అన్న తర్వాత పప్పు, ఏ పప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు వేస్తున్నాను, లేదంటే మినపప్పు, శనగపప్పు ఏదైనా కూడా వేసుకోవచ్చు. దీన్ని కడిగేసి పప్పు పచ్చివాసన రాకుండా ఉండాలి కాబట్టి ఇలా లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. సాల్ట్ ఏం వేయట్లేదు. ఇలా అంతా కూడా దోరగా వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా దోశ బ్యాటర్ లాగా, దాంట్లోకి ఇదంతా కూడా వేసేయాలి. ఇలా వేయించుకుంటే పచ్చివాసన అనేది ఏం రాదు కాబట్టి ఇట్లా వేయించుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా వేసేసి ఇప్పుడు కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నాను. ఇది ముందుగా వేస్తే నల్లబడుతుంది అనేసి ఇప్పుడు వేస్తున్నాను. ఇదంతా కూడా వేసేసి దీన్ని బాగా కలపాలి. ఒక 2 నిమిషాలైనా అంతా పట్టేటట్టు కలపాలి ఇదంతా కూడా. ఇలా చేయడం వల్లనే బన్ దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదంతా కూడా కలిపేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు మామూలుగా చారు పోపు చేసేది ఉంటుంది కదా, దాంట్లో అది పెట్టేసి దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేయాలి. ఫస్ట్ టైం వేస్తున్నప్పుడు కొంచెం నూనె ఎక్కువ వేస్తే అవి అంటుకోకుండా ఉంటాయి. తర్వాత రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా అదంతా పిండి దీంట్లో ఇలా వేసేసి లైట్గా ఇలా వెడల్పనాలి. ఒక్క దగ్గరే ఉంటే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనేసి ఇలా చేస్తున్నాను. తర్వాత దీన్ని మూత పెట్టేసేయాలి. ఇది ఎట్టి పరిస్థితిలో మాత్రం హైలో కానీ మీడియంలో కానీ ఉంచొద్దు, మొత్తం కూడా సిమ్లోనే ఉంచి చేసేసుకోవాలి. ఎందుకంటే చిన్నది కాబట్టి బౌలు తొందరగా వేడవుతుంది, లేదంటే తొందరగా మాడిపోతుంది. అందుకోసమని చిన్నగా పెట్టేసి ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసేసి రెండో సైడ్ కూడా ఇలా ఒక నిమిషం కాల్చితే సరిపోతుంది. దీన్ని చేస్తున్నంతసేపు మాత్రం సిమ్లోనే ఉంచాలి, హైలో మాత్రం అస్సలు చేయకండి, తొందరగా మాడిపోతుంది.
ఇలాగే రెండు సైడ్లు అటు ఇటు తిప్పుకుంటూ తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు కొంచెం ఆయిల్ తక్కువ వేసినా పర్వాలేదు. అలాగే మళ్ళీ రెండో సైడ్ కూడా లైట్గా వేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసేసి రెండో సైడ్ కూడా కాల్చితే సరిపోతుంది. బన్ దోశలు అయితే ఇలా ఎన్నైనా చేసేసుకోవచ్చు.
అలాగే వీటిని ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే సాయంత్రం స్నాక్స్కి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చేసుకుంటే మాత్రం వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత బాగుండదు. అలాగే పిండిని ఎక్కువసేపు ఉంచుకున్నా బాగుండదు. చేసుకున్న పిండి అప్పటికప్పుడే చేసేసుకోవాలి. ఇది మిగిలిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం బాగుండదు, ఎందుకంటే అన్నీ వేసేసినాం కాబట్టి.
ఎందుకంటే పిండి కొంచెం పులిసినట్టుగా అవుతుందని. ఇంతేనండి. మీరు ఒక్కసారి ఈ బందోశను ఇంట్లో చేశారనుకోండి, ప్రతిసారి ఇదే చేయమని అయితే అడుగుతారు, అంత బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైనున్న గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.